కాలు రెండు భుజాల వైపు, ఇది దగ్గర పెట్టకుండా కొంచెం మన భుజాలు ఉంటాయి కదా, భుజాల లెవెల్లో రెండు కాళ్ళని పెట్టుకోవాలి. పెట్టుకొని లెఫ్ట్ చెవి ఉంటుంది కదా, రైట్ చేతితో ఈ బొటన వేలు ముందుకు, ఈ రకంగా బొటన వేలు ముందు కనిపించాలి. కింద తమ్మే ఉంటుంది కదా, మనం కమ్మలు పెట్టుకునే దగ్గరనే పట్టుకోవాలి గట్టిగా, పట్టుకొని కొంచెం ప్రెస్ చేసినట్టు ఉండాలి. మళ్ళీ నెక్స్ట్ రైట్ తీసుకొని బొటన వేలు ముందుకు కనపడాలి. కనపడి మనం టా అనే అక్షరం ఉంటుంది, టా అని పలకండి ఒకసారి. టా అంటే నాలుక ఎక్కడ పోతుంది? నాలుక పైన అంగీటకు తగులుతుందమ్మా, ఇట్లా పైన అని నాలుక టా అనేది నాలుకని పైకి పెట్టాలి ఈ రకంగా, నాలుక పండ్ల మధ్యలో కాదు. రైట్, అంగీట ఉంటుంది కదా పైన, అంగీట టా అనండి, పైన అతుక్కోవాలి, అట్లనే ఉండాలి. టా అనేది పైన అతుక్కోవాలి కదా. ఈ రకంగా అతుక్కొని మనం మెల్లిగా శ్వాస, మళ్ళీ ఇక్కడ కూడా శ్వాస తీసుకుంటూ, ఇప్పుడేమో మిగతా వాటికేమో శ్వాస వదులుతాం దిగి కిందికి దిగేటప్పుడు. ఇప్పుడు ఏం చేస్తాము, శ్వాస పీల్చుకుంటాం. ఇక్కడ సెవెన్ సెకండ్స్ ఆగాలి, మళ్ళీ శ్వాస వదులుకుంటూ లేవాలి. ఈ రకంగా మనం వన్ టు ఫోర్టీన్ చేయాలి. ఇప్పుడు ఒకటైంది,
రేపు నడుస్తారా మరి ఫోర్టీన్ చేస్తే?
రెండు, ఈ రెండు అయినాయి అనుకోండి. రెండు అయిన తర్వాత వన్ టు ఫోర్టీన్ చేసిన దాకా నాలుక మనము వదలగాలి, పైన ఉంటుంది కదా నాలుక. నేను నంబర్స్ కాషన్ ఇస్తా కాబట్టి మీరు చేస్తారు. నాలుకని కిందికి తీయాలి, ఈ తుమ్మెలని ఇట్లా గట్టిగా కిందికి, చెవు ఉంటుంది కదా, ప్రెస్ కిందికి చేయాలి. ఇది చేసిన తర్వాత మనకి ఏమవుతుందంటే కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత పెరుగుతుంది. మన బ్రెయిన్లో ఉన్నటువంటి నరాలు ఉన్నాయి కదా, ఈ చెవి తుమ్మెలని ఇట్లా ప్రెస్ చేస్తే ఈ బ్రెయిన్ వరకు ఉంటుంది. మనకి ఏదైనా పాఠాలు చెప్పినప్పుడు చెవుల ద్వారా వింటాం కదా, చెవుల ద్వారా విని బ్రెయిన్ పోతుంది. అయితే మధ్యలో ఎక్కడైనా కచరా తట్టింది అనుకోండి, మన ఈ రెండింటి మధ్యలో కచరా తడుతుంది అప్పుడప్పుడు, సెల్ ఫోన్ అయ్యి అవి ఇవి వస్తుంటాయి, మళ్ళీ ఇంటికాడ ఉన్న శుద్ధులు అవన్నీ వస్తాయి కదా, అవన్నీ కచరా లాగా జామ్ అవుతాయి. ఆ జామ్ అయినటువంటి కచరాని ఇది చేస్తేమనుకో క్లీన్గా కడిగేసినట్టు అవుతుంది. అప్పుడు మనం ఏదైతే వింటామో అది బ్రెయిన్కి అందుతుంది. బ్రెయిన్ ఏం చేస్తుంది, దాన్ని ప్రాసెస్ చేస్తుంది. బ్రెయిన్ ప్రాసెస్ చేస్తుంది. ప్రాసెస్ చేసి మనం బాడీకి అన్నిటికీ అందిస్తుంది. కాబట్టి అప్పుడు ఆ రకంగా ఫోర్టీన్ మనం ఒక సెట్ డైలీ రోజు చేస్తే మనకి ఏకాగ్రత పెరిగితే బాగా చదువు నేర్చుకునే అవకాశం ఉంటుంది. పదిసార్లు చదివింది రెండు సార్లే చదివితే గుర్తుంటుంది. పదిసార్లు చదివినా గుర్తుంటుంది కదా ఒక్కొక్కసారి.
ఇది చేసిన తర్వాత ఒక్కసారి రెండు సార్లు చదివితే గుర్తుంటుంది. క్లాస్లో చెప్పిన లెక్చరర్ చెప్పేటటువంటి పాఠము వెంటనే వింటాం, విని వెంటనే ప్రాసెస్ అవుతుంది, అది నిక్షిప్తం అయిపోతుంది. మనకి ఎప్పుడు అవసరం అనుకున్నప్పుడు గుర్తుకొస్తుంది. కాబట్టి దీన్ని సూపర్ బ్రెయిన్ యోగా అని నిర్ణయించడం జరిగింది. మన కాలేజీలో జూన్ ఇరవై ఒకటవ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని మనం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో సూపర్ బ్రెయిన్ యోగా మనం ఇప్పుడు చేయబోతున్నాం. ఇది అందే జీవన్ రావు, నిజామాబాదు మాజీ డిఐఓ, జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి, మన అందరికీ ఈ గుంజిళ్ళ విద్యగా మొత్తం భారతదేశంలో అంత అన్ని రాష్ట్రాలు తిరుగుతూ అందరికీ వివరిస్తున్నటువంటి విద్య కాబట్టి దీన్ని మన కాలేజీలో, మన ప్రభుత్వ జూనియర్ కళాశాల అల్లాదుర్గంలో మనం ఈరోజు దీన్ని ప్రాక్టీస్ చేస్తున్నాం. అందరూ రెడీనా? రైట్. అందరూ పొజిషన్లో నిలబడండి. కాళ్ళని భుజాలకు ఆనుగా కొద్దిగానే మన భుజం సైజ్ చూసుకోండి, భుజాలకు సమానం ఉండాలి.
కొంచెం దూరం, కొంచెం రెండింటికి సమానం, మళ్ళీ ఇట్లా సమానం.
రైట్. రైట్ చేతిని లెఫ్ట్ చెవికి పట్టుకోండి, లెఫ్ట్ని రైట్కి పట్టుకోండి. నాలుకని అంగిటకు అద్దించండి
ఇట్లా
నిటారుగా. గాలి పీల్చుకుంటూ కూర్చోండి, గాలి పీల్చుకుంటూ కూర్చోండి.
ఇట్లా పెట్టుకోండి. ఇట్లా
One, stand up, two, stand up, stand up, four, stand up, five, stand up, six. గాలి పీల్చుకుంటూనే ఉండాలి, వదులుతూ లేవాలి. Stand up, six, stand up, seven, stand up, eight, stand up, nine, stand up, ten, stand up, eleven, stand up, eight,
twelve twelve
twelve.
Stand up. Thirteen. Stand up. Last. Fourteen. కూర్చొని లేస్తలేవు last. Stand up. Relax.